ఆకాశంలో సగం, అవకాశాల్లో సగం. ఎప్పుడు ఇది కానే కాదు. ఆమెకు హద్దు సరిహద్దులు లేని విజయోత్సవ ఆవిష్కరణ ఆమె. విశ్వ గమనానికి కొత్త ఒరవడి ఆమె. అందుకే ప్రపంచ దార్శనికుల కొత్త అర్థం మహిళ. నారీ శక్తి వందను ప్రోగ్రాంలో భాగంగా అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో బిజెపి మహిళా మోర్చా ఆధ్వర్యంలో మున్సిపల్ పరిధిలోని మహిళా సంఘం ఆర్పీలు, సీఏలు, ఐసీడీఎస్ ఉద్యోగులకు, మున్సిపాలిటీ మహిళా కార్మికులకు, సిబ్బందికి ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ లక్కిరెడ్డి తిరుమల, బీజేపీ జిల్లా మహిళా మోర్చా ప్రధాన కార్యదర్శి Thota Swaroopa, councillor Komati Swarnalatha, assembly convener Lakshma Reddy, co convener Venugopalarao, పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, కౌన్సిలర్ స్వర్ణలత, మహిళా అధ్యక్షురాలు శారద, మండలాల అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్, అనంతస్వామి, సంపత్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మగా, అమ్మాయిగా, చెలియగా, చెల్లాయిగా, ఇంటిని నడిపే ఇంతులందరికీ ఇదే మా వందనం. ఊరిలో అధికారిగా, పోరులో అధినేత్రిగా, జాతిని నడిపే జానలందరికీ ఇదే నీరాజనం. మహిళ లేనిదే మహిళ లేదే వైభవం, అది చాటేందుకే ఈనాడు వచ్చింది మరలా మహిళా దినోత్సవం. మహిళా దినోత్సవం.
మహిళా మోర్చా ఆధ్వర్యంలో నారీ శక్తివందన్ ప్రోగ్రాం దృష్ట్యా అంతర్జాతీయ మహిళా మోర్చా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ నాయకులు మరియు సిఏలు, ఆర్పీలు నమస్కారాలు తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వంలో మహిళలను ముందంజ వేసే దిశగా వారి యొక్క ఆలోచనలు ఉన్నాయి. పావలా వడ్డీ నుండి రుణం మొదలుకుంటే మనం ఎన్ని లక్షలైనా రుణాలు తీసుకునే అవకాశాన్ని 1 లక్ష నుండి కోటి రూపాయల వరకు కూడా ముందు ముందుగా రుణాలు తీసుకునే మన యొక్క అవకాశాన్ని మోడీ గారు కల్పిస్తున్నారు. ఇదివరకైతే కుటుంబ భారము, కుటుంబ పోషణ ఇంటి యజమాని మీద ఉండేది కాదు. ఇప్పటి కాలంలో ప్రతి మహిళ దగ్గర కూడా డబ్బులు కనిపిస్తున్నాయి. ఎందుకంటే వాళ్ళ యొక్క గ్రూపులలో నిత్య అవసరాలకు వాళ్ళు డబ్బులు తీసుకొని వాళ్ళ కుటుంబ పోషణకు, పిల్లల యొక్క చదువులకు, ఇంకా ఇతరత్ర వాటికి వాళ్ళు ప్రభుత్వం దగ్గర నుండి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను వాళ్ళు సద్వినియోగపరుచుకుంటున్నారు. దీనికి సిఏలు, ఆర్పీలు ప్రజలకు ప్రభుత్వానికి అనుసంధంగా అంటే మధ్యవర్తిత్వంగా వాళ్ళు వాళ్ళ ఉద్యోగాన్ని నిర్వర్తిస్తున్నందుకు వాళ్లకు ఈ మహిళా దినోత్సవం సందర్భంగా సత్కరిస్తున్నాము. స్ట్రీట్ వెండర్స్లో కూడా వాళ్ళ యొక్క పేపర్ తయారీలో, సారీ ప్లేట్ల తయారీలో కానివ్వండి, పూల అల్లికాలలో, తర్వాత బట్టల వ్యాపారము, కూరగాయల వ్యాపారము, ఇంకా చిరు వ్యాపారులకు కూడా వాళ్ళు ఎక్కడా తీసుకోకుండా వాళ్ళు ఇక్కడ గ్రూపులలో డబ్బులు తీసుకొని వాళ్ళ యొక్క కుటుంబాన్ని పోషించుకునే దిశగా నింగిలో నేలలో కూడా మహిళ ఏదైనా సాధించగలదు, తను అనుకుంటే సాధించలేనిది ఏదీ లేదు అనే విధంగా మహిళను ఎక్కడ ఉన్నత స్థానానికి ఎదిగే ఒక శక్తిగా, ఆది పరాశక్తిగా వాళ్ళందరినీ కూడా మోడీ ప్రభుత్వంలో ముందు నడిపించే దిశగా, మహిళలకు పెద్దపీట వేసే దిశగా వాళ్ళందరినీ కూడా సంసారంలోనే కాదు, వాళ్ళ యొక్క కుటుంబ పోషణలో కాదు, అన్ని రంగాలలో వాళ్ళను ముందంజ వేసే దిశగా వాళ్ళందరినీ ముందు ముందుకు నడిపించే ప్రభుత్వం ఏదంటే బీజేపీ ప్రభుత్వం అనేది తెలుసుకోవాలి. వాళ్ళు కరోనా టైంలో కానివ్వండి, ఏ టైంలో అయినా వాళ్ళ జీవితాలను త్యజించి ఉండే అందరి ప్రజల కోసం, ప్రజల యొక్క స్వచ్ఛ భారత్ పరిశుభ్రత కోసం ప్రాణాలకు తెగించి వాళ్ళు పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి వాళ్ళ వృత్తియే ధర్మంగా పనిచేసిన.